World championship of legends రెండు వేల ఇరవై ఐదు సీజన్లో దక్షిణాఫ్రికా ఛాంపియన్స్ ఫైనల్కు చేరింది. గురువారం ఎడ్జ్ బాస్టన్ వేదికగా ఆస్ట్రేలియా ఛాంపియన్స్తో జరిగిన ఉత్కంఠ మ్యాచ్లో ఒక్క పరుగు తేడాతో విజయం సాధించింది. ఈ క్రమంలో డబ్ల్యూసీఎల్లో తొలిసారి ఫైనల్లో అడుగుపెట్టింది. ఫైనల్ మ్యాచ్లో పాకిస్తాన్తో తలపడనుంది. ఈ మ్యాచ్లో దక్షిణాఫ్రికా తొలుత బ్యాటింగ్ చేసింది. నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట ఎనభై ఆరు పరుగులు చేసింది. కెప్టెన్ AB De Villiers విఫలమైన స్మట్స్, వాన్ వైక్ హాఫ్ సెంచరీలతో రాణించారు. ఆసీస్ బౌలర్లలో పీటర్ సిడిల్ నాలుగు వికెట్లు తీశాడు. డిఆర్సీ షార్ట్ రెండు వికెట్లు పడగొట్టాడు. బ్రెట్లీ, క్రిస్టియన్లు చెరో ఓ వికెట్ తీశారు. అనంతరం Christian, Chris Lynn, D'Arcy Short, Shaun మార్ష్లు రాణించడంతో లక్ష్య ఛేదనలో ఆసీస్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట ఎనభై ఐదు పరుగులు చేసింది. Southafrica బౌలర్లలో హార్డెస్ విల్జోయన్, వెయిన్ పార్నెల్లు చెరో రెండు వికెట్లు తీశారు. ఇమ్రాన్ తాహిర్, డ్యూయన్ అలివర్లు తలా ఓ వికెట్ పడగొట్టారు. ఆస్ట్రేలియా విజయానికి ఆఖరి ఓవర్లో పద్నాలుగు పరుగులు అవసరమయ్యాయి. ఈ ఓవర్ను వెయిన్ పార్నెల్ వేశాడు. స్ట్రైకింగ్లో ఉన్న క్రిస్టియన్ తొలి బంతి సిక్స్ కొట్టాడు. రెండో బంతికి సింగిల్ తీశాడు. ఆ తర్వాత మూడో బంతికి రెండు పరుగులు రాగా ఆ తర్వాతి రెండు బంతులకు రెండు సింగిల్స్ వచ్చాయి. దీంతో ఆసీస్ విజయానికి ఆఖరి బంతికి మూడు పరుగులు అవసరమయ్యాయి. ఆసీస్ బ్యాటర్ షాట్ కొట్టి పరుగులు ప్రారంభించారు. మొదటి రన్ను పూర్తి చేశారు. రెండో పరుగు తీస్తుండగా స్టార్ ఆటగాడు AB De Villiers అద్భుతమైన త్రో రన్ చేశాడు. ఒకవేళ ఆసీస్ బ్యాటర్లు రెండో పరుగు తీసి ఉంటే అప్పుడు మ్యాచ్ టైగా ముగిసేది.